Welcome to my channel Madhu Greens. ఈరోజు మీకు ఒక ఇంట్లో కాస్తున్న సపోటా కాయల గురించి చూపిస్తున్నా అండి. ఇది కూడా ట్వంటీ లీటర్స్. నా దగ్గర ఏదైనా కూడా ట్వంటీ లీటర్స్ బకెట్సేనండి అన్నీ కూడాను. ఫ్రూట్స్కి ఉపయోగించేవన్నీ కూడా ట్వంటీ లీటర్స్ బకెట్సే. చూడండి, అందులోనే ఈ సపోటా మొక్క వేసాను. అసలు నమ్మరు, ప్రతి దానికి ప్రతి కొమ్మకు ఒక్కొక్క కాయ ఉందండి. చూడండి, ఇదిగోండి, ఇదొక కాయ, ఇదొకటి. అసలు ఎంత స్వీట్. లాస్ట్ లాస్ట్ ఇయర్ ఒక రెండు కాయలు మాత్రమే కాసాయండి. ఈసారి మాత్రం చెట్టు నిండా కాయలు వచ్చాయి. చూడండి మీకు, ఇదిగోండి చెట్టు నిండా కాయలే. ఏ కొమ్మ చూసుకున్నా కూడా ప్రతి కొమ్మకి కూడా కాయలు ఉన్నాయండి. పైన కూడా చూడండి, చూపిస్తాను. పైన కూడా ఇదిగోండి చెట్టు నిండా కాయలు వచ్చాయండి. ఏమీ లేదు, మీరు కూడా చక్కగా టెర్రస్ గార్డెన్ చేసుకుంటే ప్రతి ఫ్రూట్ కూడా మనం వేసుకుని మన ఇంట్లోనే పెంచుకోవచ్చండి. ఒక కాయ తిన్నా మన ఇంట్లోది చాలా సంతోషంగా ఉంటుంది. మన ఇంట్లో పండించుకున్న కాయలు తింటుంటే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన చేతితో వేసిన పంట చూడండి, మన చేతితో వేసిన పంట ఎంత చక్కటి కాయలు కాస్తుందంటే చాలా సంతోషంగా ఉందండి. చూడండి, చెట్టు నిండా కాయలు, చెట్టు నిండా కాయలు వచ్చాయండి. ఇదిగోండి, ఏ కొమ్మ చూసుకున్నా కూడా కాయలే ఉన్నాయి. ఇంకా మొగ్గలు కూడా వస్తున్నాయండి. చెట్టు అంతా మొగ్గలు కూడా వస్తున్నాయి. ఇదిగోండి మొగ్గలు, పువ్వులు ఇవన్నీ కూడా వస్తున్నాయి. చెట్టు మొదలు చూపిస్తాను చూడండి. అదిగోండి, అదండి చెట్టు మొదలు. మీకు ఎప్పుడు చెప్పినా ఇంట్లో కంపోస్టే వేసుకోండి. సాయిల్ మాత్రం చక్కగా వేసుకోండి, లూజ్ సాయిల్గా ఉండాలి. నెక్స్ట్ సన్లైట్ బాగా ఉండాలండి. దీనికి సన్లైట్ ఉండాలి. అండ్ వాటరింగ్ కూడా సఫిషియెంట్గా పోయాలి. అంటే మొక్కకి ఎక్కువ వాటర్ అనేది ఉన్నా కూడా కుళ్ళిపోతుందండి. ఎంతవరకు వేయాలో అది అంతవరకు వేస్తే చక్కగా ఇలాగా ఫ్రూట్స్ అనేవి వస్తాయి. ఫ్లవరింగ్ వచ్చి చక్కటి ఫ్రూట్స్ మనం తినటానికి సంతోషంగా మన ఇంట్లో పంట మనం అన్నీ పండించుకోగలమండి. ఏంటో మరి మనకి ఇంత మంచి పంటని ఇంట్లో దేవుడిస్తున్నాడండి, చాలా సంతోషంగా ఉంది.
ఇంట్లో పెంచుకునే వాళ్ళకి ఆనందం తెలుస్తుందండి. ఇవన్నీ కూడా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ప్రతి మొక్క గురించి ఎందుకు చూపిస్తున్నా అంటే, ఏ మొక్క అయినా కూడా మన ఇంట్లో పెంచుకోవచ్చు. మన ఇంట్లో పళ్ళు పువ్వులు అన్నీ కాయించుకోవచ్చు, పూయించుకోవచ్చు అండి. దేనికి మన కృషి అంటూ ఉంటే, మనకు పట్టుదల అంటూ ఉంటే ప్రతిదీ సాధ్యమండి. మనం చేయలేనిదంటూ ఏమీ ఉండదు. కొంచెం కష్టపడ్డాము అని అంటే కనుక దాని యొక్క ఫలితం ఎప్పుడూ గొప్పగానే ఉంటుందండి. మనం క ఎంత కష్టపడతామో అంత ఫలితం మనకి దక్కుతుంది. కాబట్టి మీరు కూడా ఇలాగే ఇంట్లో కొంచెం స్థలం ఉన్నా కూడా మంచిగా ఈ కంటైనర్స్లో పెట్టుకుని చేసుకోవచ్చు అండి. మనకి ఏమీ ఎక్కువ స్థలాలు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. ఇలా కంటైనర్స్లో పెట్టుకుని మనం పెంచుకుని చక్కటి పళ్ళు తినొచ్చు. మన ఇంట్లో వాడుకునే పళ్ళే తినొచ్చు. ఇప్పుడు బయట కొన్న ప్రతి పళ్ళ మీద కూడా కెమికల్స్ అనేవి వేసేస్తున్నారు, అవి పాడవకుండా ఉండటం కోసం. అవి మనం తింటే క్యాన్సరు అలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయండి. అలాంటి దుస్థితి మనకు కలగకుండా మన ఇంట్లోనే చక్కగా పెంచుకుంటూ, మన టెర్రస్ గార్డెన్లోనే మన ఇంటి పంట పెంచుకుంటూ మనం తింటూను ఇతరులకు కూడా షేర్ చేసుకుంటూ ఉంటే దానిలో ఉన్న ఆనందం చాలా బాగుంటుందండి. కాబట్టి మీరు కూడా ఇలాంటి పంటలు పండించుకుంటూ చక్కగా మీరు కూడా ఆనందం పొందుతారని ఆశిస్తున్నాను. హ్యాపీ gardening అండి. ఇదిగోండి ఫ్రూట్స్, సపోటా ఫ్రూట్స్ అండి ఇవన్నీ. Thank you so much for watching this video.